సో ఎక్కడ కూడా మాకు నెగిటివ్ అనేది కనబడలేదు.
అయితే అజారుద్దీన్
తర్వాత టీఆర్ఎస్ పార్టీలో ఎవరైతే ఆ రోజు ఉన్నటువంటి కార్యకర్తలు ఉన్నారో వారు కూడా Congress వాళ్ళే. పీజీఆర్ గారితో ఉన్నవాళ్ళు, ఇంకెవరితో ఉన్న వాళ్ళు ఉన్నారు. వారందరికీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒక అధ్యక్షుడు మా పోటీ చేస్తూ ఉన్నాడు. స్థానికుడు అనేటువంటి ఒక ఉత్సాహం ఇంకా ఎక్కువ కనబడుతూ ఉంది. ప్రభుత్వం ఉంది కదా, ఇంకా 3 ఏళ్ళు ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. మొన్ననే ఒక 150 కోట్లు ఏదో అభివృద్ధి కొరకు ఇక్కడ నంబర్ కరెక్ట్ తెలియదు ఇచ్చినారు. ఇంకా భవిష్యత్తులో బాగా జరుగుతుంది, మేము అనేక ఇబ్బందులు పాలవుతున్నాం అనేటువంటి ఒక ప్రభుత్వం మీద నమ్మకంతో ఉన్నవారు, లేని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ప్రతి ఒక్క యువకుడు, యువతి, మహిళలు ఇవాళ ముందుకొచ్చి ఓటేయాలని వచ్చింది. ఇంతకుముందు చాలా తక్కువ ఓటింగ్ అయ్యేది. ఈసారి ఓటు వినియోగించుకుందామనే ఆలోచనకి రావడం ఒక పెద్ద గొప్ప పరిణామంగా నేను భావిస్తాను.
అయితే బీజేపీ వాళ్ళు చెప్తున్నారు అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చి మత రాజకీయాలకి Congress తెరలేపింది, Congress BRS కలిసి బీజేపీని ఓడించే పని చేస్తున్నాయని చెప్పి కిషన్ రెడ్డి గారు.
అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తే మత కలవలేంది. ఆయన కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ గతంలో పార్లమెంట్ సభ్యుడు, మొన్న ఇక్కడ శాసనసభ్యుడిగా చేసిండు. ఈ రాష్ట్రంలో ఒక మైనార్టీకి ఇవ్వాల్సిన అవసరం ఉండే. మొదటి విభజనలో క్యాబినెట్ అయినప్పుడు ఆయన పేరు ఉండింది. అయితే దురదృష్టవశాత్తు ఓడిపోవడం వల్ల కాలేదు. మొన్న ఎమ్మెల్సీగా డిక్లేర్ చేసి ఈరోజు మినిస్టర్గా ఇచ్చారు. వేరే ఆల్టర్నేటివ్ మైనార్టీ మినిస్టర్ ఎవరు లేరు మాకు.
ఓకే.
వారికి ఎమ్మెల్సీ డిక్లేర్ చేసి వారికి ఇవ్వాల్సి ఉండే అసెంబ్లీ ఉన్నప్పుడే ముందే నిర్ణయం తీసుకున్నాం. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అతను ఎమ్మెల్యే ఆ రోజు గెలిస్తే అదే రోజు మంత్రి అయ్యేటోడు.
ఓకే.
ఎన్నికలు అనేవి దురదృష్టంగా వచ్చినాయి. ఆయన మంత్రి పదవి ఇవ్వాలనే నిర్ణయం ఎప్పుడో జరిగింది.
ఓకే.
దానికి మత కల్లాల మైనార్టీకి మంత్రి చేద్దా? మైనార్టీ మైనార్టీ లాగా ఉన్నారు, ఇప్పుడు మెజార్టీలోనే ఉన్నారు, ఈక్వల్ భాగంలో ఉన్నారు.
ఓకే.
హిందూ, ముస్లిం, ఇతర మత కుల మతాలకు అతీతంగా ఈరోజు ఒక స్వేచ్ఛతో ఉన్నటువంటి పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
అన్ని మతాలను గౌరవించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అన్ని దేవతలను గౌరవించే పార్టీ కాంగ్రెస్ పార్టీ.